నమస్తే, welcome to our Madan T V news channel. నేటి ప్రాధాన్యమైన తాజా సమాచారాన్ని పరిశీలిస్తే,
గత తెలుగుదేశం ప్రభుత్వంలో నాటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, నాటి ఈ యొక్క వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి మంత్రి శ్రీ ఫారూక్ చేతుల గారి ఆశీస్సులతో బనగానపల్లె పట్టణంలో కోటి రూపాయలు ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు, అదేవిధంగా నా సొంత నిధులు ముప్పై లక్షల రూపాయలు ప్రభుత్వానికి డీడీ రూపంలో నేను చెల్లించడం జరిగింది. దాని తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఏదైతే బనగానపల్లె పట్టణ ప్రజలు, ముస్లిం మైనార్టీ సోదరులు చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కళ్యాణ మండపాలకు వెళ్ళి పనులు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. జనాభా మైనార్టీ జనాభా ఎక్కువగా ఉండేటువంటి ఈ ప్రాంతానికి ఏదైనా చేయాలి, వీళ్ళకి ఆ ప్రాంతవాసులకు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను ఒక దృఢ సంకల్పంతో నా సొంత డబ్బులు ముప్పై లక్షల రూపాయలు ఈ యొక్క నిధులు కోటి ముప్పై లక్షలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత ప్రభుత్వం కూడా రాకపోవడము, ఎన్నికల్లో నేను ఓడిపోవడంతో ఏదైతే ప్రభుత్వాలలో ఏదైనా ఒక గత ప్రభుత్వంలో మొదలుపెట్టినటువంటి పనులు వచ్చిన ప్రభుత్వము కానీ మళ్ళీ అప్పటి మళ్ళీ నెక్స్ట్ ఎన్నికైనటువంటి శాసనసభ్యులు కానీ ఆ కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తారు. అలా కాకుండా మైనార్టీ ప్రజల మీద బనగానపల్లెలో మెజార్టీ ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో నాకని, అదేవిధంగా ఆ ప్రజలు ఇలా చేస్తారా మీరని చెప్పి కచ్చగట్టినటువంటి మూర్ఖత్వంతో నాటి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి చర్యలు, కొంతమంది మైనార్టీ నాయకులు ఇక్కడ ఏం పనికి వస్తుంది, ఇక్కడ ఎవరెవరు వస్తారు, ఇది దీనికంటే అందమైనది కడతామని చెప్పి మోసం చేసి ఇది కంప్లీట్గా చేయకపోవడంతో నేను పెట్టిన ముప్పై లక్షలే కాకుండా దాదాపుగా ఇంకా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు కూడా ఎక్స్ట్రా పని చేయడం జరిగింది. ఇక్కడ ఎస్టిమేషన్లు కూడా ఇంజనీర్లు కూడా వేయడం జరిగింది. అంటే యాభై ఐదు లక్షల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం అయిపోయింది. నేను సొంతం ఇచ్చినటువంటి ముప్పై లక్షల రూపాయలు మట్టిలో పోసినట్టు అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఎన్నోసార్లు కూడా నేను విన్నవించినాను వాళ్ళకు, ఇక్కడ కట్టండి, దీన్ని కంప్లీట్ చేయండి, పేరు ఎవరు చేసినా మీకే మంచి పేరు వస్తుంది, ప్రజలకు అవుతుంది. తొందరగా చేస్తే దాదాపుగా సంవత్సరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల కుటుంబాలు పెళ్ళిళ్ళు పేదవాళ్ళకు సహాయం చేసినట్టు అవుతుంది. ఆ పేద ప్రజలందరూ కూడా ఇళ్ళ దగ్గర శామ్యానాలు వేసుకొని చిన్న చిన్న సందుల్లో పెళ్ళిళ్ళు చేసుకోలేక, అటు బా ఫంక్షన్ హాళ్ళకు ఖరీదైనటువంటి ఫంక్షన్ హాళ్ళలో పోయి పెట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చెప్పినప్పటికీ కూడా గాలికి చెవిని పెట్టి కేవలం నేను మొదలు పెట్టానని కక్ష సాధింపు చర్యలో భాగంగా నాటి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి వికృతంగా ప్రవర్తించి ఆ రోజు కక్ష సాధింపు చర్యలని ఈ యొక్క ప్రాజెక్టును ఆపడం జరిగింది. ఈ షాదీఖానాను ఎవడు ఎంతమంది ఏమి చెప్పినా భగవంతుడు గొప్పవాడు, ఆ అల్లా గొప్పవాడు, వాళ్ళ ఆశీర్వాదంతో మళ్ళీ ప్రభుత్వం నాదే వచ్చింది. మళ్ళీ నన్నే బనగానపల్లె పట్టణ ప్రజలు కానీ నియోజక ప్రజలు కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చారు. కాబట్టి బనగానపల్లె మైనార్టీ సోదరుల రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నాకుంది. మళ్ళీ ఇప్పుడు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఈరోజు వక్ఫ్ బోర్డు మంత్రి ఫారూక్ గారి ఆశీస్సులతో మళ్ళీ కోటి రూపాయలు మళ్ళీ ఆ యొక్క ఆ రోజు ఏదైతే ఉందో దానికి నిధులు తీసుకురావడం, పనులు మొదలుపెట్టి త్వరలోనే దీన్ని బనగానపల్లె మైనార్టీ ప్రజలకు అంకితం ఇచ్చి మరి పేద ప్రజలందరూ కూడా సకల సదుపాయాలు కల్పిస్తాం. దీంట్లో ఫంక్షన్ హాల్ ఒకటే కాదు, డైనింగ్ హాలు.